శభాష్ అల్లుడు, ఎంత కర్కోటక నాగైనా సరే నీ నాగస్త్రం ఎనగానే నీ గులాబైపోయి నీ ఇంటి పడి వచ్చేసిందే.
మావాయ్, తొందరపడి దీని కూరలు పీకద్దు, యమ కోపంలో ఉంది. రెండు గుడ్లు తినిపించి ఆ తర్వాత పీకాయి.
ఓ సార్, మీ అమ్మా నాయన చచ్చిపోయిన తర్వాత పసిగుడ్డోడివి నా దగ్గరే పెరిగి నా దగ్గరే ఇద్దులు నేర్చుకుని గుడ్డొచ్చి పిల్ల దగ్గర నాకే కథలు చూపిస్తున్నావా?
ఈశ్వరయ్య, ఓ ఈశ్వరయ్య.
నమస్కారం బాబు.
నమస్కారం నమస్కారం.
ఏంటి అయ్యగారు, ఈ ఎస్టేట్ మూసి ఆరు నెలలైంది. మా బతుకులు పాములను ఆడించుకుంటూ బతకాల్సిందేనా?
ఒరే వేనన్నా, బాధపడకు, మీకు మంచి రోజులు వచ్చేస్తున్నాయి. ఆ ఎస్టేట్ ను కొన్న ఓనర్ గారు వచ్చేస్తున్నారు. ఈ బండరాడతో ఉన్న ఎస్టేట్ ని టీక్ వుడ్ ఎస్టేట్ గా మార్చబోతున్నారు. ఆ రెండు రోజులు వచ్చేస్తున్నారా?
చల్లని కబురు చెప్పారు అయ్య గారు.
అవునీశ్వరయ్య, అందుకే మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చాను. ఆయన గారు వచ్చేటప్పటికి బంగ్లా పరిశుభ్రంగా ఉండాలి.
Good morning uncle.
Very good morning. Oh Gautami, నువ్వా? చూసి చాన్నాళ్ళయింది, బాగున్నావా?
చాన్నాళ్ళు కాదు అంకుల్, చాలా కాలం అవుతుందని చెప్పండి. దగ్గర దగ్గర ఫైవ్ ఇయర్స్ అవుతుంది.
Yes yes, come on, sit down sit down.
Uncle, Rajani U S నుండి వచ్చాడని తెలిసింది, షూస్ పోదామని వచ్చాను.
పైనున్నాడమ్మా, పైనున్నాడు, వెళ్ళు. Go go.
Thank you uncle. Hi Rajani.
What nonsense is this Gautami?
A foreign పద్ధతిలోనేగా మీకు విషెస్ చెప్పాను, ఇదేం మీకు కొత్త కాదే.
కానీ మనం ఉన్నది భారతదేశంలోని మర్చిపోతున్నాం. ఎందుకు ఇలా నాగరికతలంటూ ఫారెన్ స్టైల్స్ అంటూ మీలాంటి వాళ్ళు ఇలా మారిపోతున్నారో నాకు అర్థం కావడం లేదు. ప్రపంచంలోనే మన భారతదేశానికి ఓ పవిత్రమైన స్థానం ఉంది. ఎందుకో తెలుసా? మన సంస్కృతికి ఓ గౌరవం ఉంది, మన సంప్రదాయాలకు ఓ మర్యాద ఉంది, మన ఆచారాలకు ఓ ఔన్నత్యం ఉంది. అటువంటి ఇండియాలో మనం పుట్టినందుకు గర్వపడాల్సింది పోయి మనమే విదేశీ వ్యామోహాలకు లొంగిపోయి జీవితాలను పెడదారులో పడవేసుకుంటుంటే నాకు చాలా బాధ కలుగుతోంది గౌతమి.
రజనీ,
ఇద్దరి శరీరాల కలయికే ఫ్యాషన్ అనుకుంటే ఇక పెళ్లికి అర్థమే ఉంది గౌతమి.
వావ్, ఎంత ఎదిగిపోయావు Rajani. I'm sorry
It's okay.
uncle, నేను వెళ్ళొస్తాను.
వెళ్ళిపోతున్నావా? కాఫీ కూడా తాక్కుండా?
మరోసారి వచ్చినప్పుడు తాగుతాను అంకుల్. బాయ్.
అదేమిట్రా అమ్మాయిలా వెళ్ళిపోతుంది?
ఏం లేదు డాడీ, హద్దులు మీరడం మన సంప్రదాయానికి మంచిది కాదు అని చెప్పాను అంతే.
Well said my son. చుట్టం చూపుగా ఫారిన్కి వెళ్ళి పెళ్ళాలని జడ్జ్ చేసుకొచ్చే కుర్రకారుండే ఈ కాలంలో నీలాంటి అభ్యుదయ భావాలు గల కొడుకున్నందుకు నేనెంతో గర్వపడుతున్నాను బాబు. Keep it up. ఆ రజనీ, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
ఏం డాడీ? చెప్పండి.
లాస్ట్ మంత్ హైదరాబాద్లో ఓ థౌజండ్ ఏకర్స్ ఎస్టేట్ కొన్నాను, నీ పేరు మీదే కొన్నాను.
ఓ I see.
<laughs> కానీ దాని నిండా ఒట్టి రాళ్లే. దాన్ని పచ్చటి టీకుడ్ ఎస్టేట్గా మార్చాలి. దాని డెవలప్మెంట్ బాధ్యతలన్నీ నీకే అప్పచెప్పాలనుకుంటున్నాను.
తప్పకుండా డాడీ. ఎప్పుడు బయలుదేరమంటారు?
ఒక రెండు మూడు రోజుల్లో బయలుదేరు.
ఓయ్ తెల్లతోలు బాబు, ఇంతసేపు గారడీ చూసిన చాలదా? డబ్బులు ఇచ్చి బుద్ధిగా వెళ్ళు వెళ్ళు.
Welcome to Rajani Hills Estate sir.
Thank you. మీరు మేనేజర్ రఘురామ్ గారా?
Yes sir.
నా పేరు గోవిందం సార్.
ఒరే గోవిందా, వెళ్ళి అయ్యగారు సామాన్ తీసుకురా. రండి సార్, ప్లీజ్ కమ్. రండి సార్.
ఇది office room.
Oh, I see, very nice.
పైన బెడ్రూమ్ ఉంది.
గుడ్.
సార్, రాత్రి డిన్నర్కి continental Chinese special dish arrange చేయమంటారా?
No no Raghuram garu, I don't like such food. చక్కటి మన భారతీయ భోజనం వండించండి. రఘురామ్ గారు, ఎస్టేట్ ఫుల్ డీటెయిల్స్తో కనిపించండి. Okay
Okay sir.
By the way, ఉదయాన్నే సుప్రభాతం వింటే గానీ నిద్ర లేవను. ఆ ఏర్పాట్లు చేయించండి.
అలాగే సార్.
అమ్మా నాగమ్మ తల్లి, రోజూ క్రమం తప్పకుండా నీకు పూజలు చేస్తున్నాను. నా పూజలు నువ్వు అందుకుంటున్నావో లేదో నాకు తెలియదు, కానీ నిన్ను ఆరాధించడం మాత్రం ఎప్పటికీ మానం తల్లి.
అపరాధం అపరాధం, ఎంత మాట అన్నావు తల్లి. నువ్వు ప్రతిరోజు ఉదయాన్నే నాకంటే ముందుగా వచ్చి ఈ నాగమ్మ తల్లికి తొలి పూజ చేస్తున్న దానివి. ఖచ్చితంగా ఈ దేవత కరుణాకటాక్షం నీకెప్పుడూ ఉంటుందమ్మా. జగజ్జనని లోకమాత నాగమ్మ తల్లి, చల్లగా రక్షించు తల్లి, చల్లగా.
కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. మాతః సమస్త జగతాం మధుకైటభారే
బాబుగారు టీ.
నువ్వు పావులాటలో పావులా ఆడిన పిల్లవు కదూ?
అవును బాబుగారు, మేనేజర్ గారు మా గురించి మీతో చెప్పలేదా? ఈ ఎస్టేట్ బంగ్లా కట్టినప్పటి నుంచి మా కుటుంబీకులందరూ ఇక్కడే పనిచేస్తున్నాం బాబుగారు.
మరి వీధుల్లో ఆ పావులాట విషయం ఏంటి?
అది అది మా కులవృత్తి బాబుగారు. ఇక్కడ ఇంట్లో పనున్నప్పుడు పని చేసుకుంటుంటాం, పని లేనప్పుడు పాములు ఆడించుకుంటాం. పొట్ట నింపుకోవాలి కదా బాబుగారు.
Good, very good. కష్టపడి ఏదో పని చేస్తూ జీవనం సాగించడంలో తప్పే లేదు. అది బాయ్, నీ పేరేంటి?
నాగులమ్మ బాబుగారు.
నాగులమ్మ. మీ ఇల్లు పక్కనే ఉందా? ఇంత త్వరగా వచ్చి పనిచేస్తున్నా?
కాదు బాబుగారు, చాలా దూరం. కాకపోతే తొలికోడి కూతకే నేను మేలుకుంటాను. ముందు నాగమ్మ దేవత గుడికెళ్ళి పూజ చేసుకుని కానీ నేను ఎక్కడికి వెళ్ళను.
ఆహా,
ఆ నాగదేవత గుడి గురించి చెప్పాలంటే ఎంతో ఉంది. చాలా సత్యమైన గుడి. ఆ నాగదేవతను ప్రార్థిస్తే ఏం కోరుకుంటే అది మనకిస్తుంది. మా నాగమ్మ తల్లి మహత్యం చాలా గొప్పది బాబుగారు.
ఓ అలాగా, అయితే తప్పకుండా నేను ఆ గుడిని చూడాలి.
మా నాగమ్మ దర్శనం చేసుకుంటే మీకంతా మంచి జరుగుతుంది. బాబుగారు.
నాగులమ్మ, ఏంటిది?
ఏంటి బాబు అలా అడుగుతున్నారు? ఈ ఎస్టేట్ ని నమ్మి ఎంతో మంది బతుకుతున్నారు. వాళ్ళంతా సుఖంగా బతకాలంటే పది కాలాల పాటు మీరు చల్లగా ఉండాలి. అందుకే కొత్తగా మీరు చేయబోతున్న వ్యాపారం వృద్ధిలోకి రావాలని, మీరు వేసే ప్రతి అడుగులో జయం కలగాలని అమ్మవారికి హారతిచ్చి తెచ్చాను.
రే బాబు గారు నిద్ర లేచారా?
లేచారండి.
రే నన్ను అడిగారా?
లేదండి.
నాగులమ్మ వచ్చిందా?
వచ్చిందండి.
మరి ఎందుకురా ఏడుపు?
నాకు ఇలాంటి కారు లేదనండి.
Good morning sir.
Morning. సైట్కి వెళ్దామా?
పదండి సార్.
అయ్యో బాబాయ్, కొంప మునిగిపోయింది. నాగులమ్మా, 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 నాగులమ్మా.
అబ్బబ్బబ్బబ్బా, ఏంటి మామా, ఏంటా కంగారు?
మన మేనేజర్ గారితో కార్లో వెళ్ళింది ఎవరే?
ఓహో, అదా సంగతి. ఆయన ఎవరో కాదు, ఈ ఎస్టేట్ యజమాని గారు.
అయ్యయ్యో, ఏయ్ ఏయ్, నిన్న డబ్బులు ఇచ్చింది ఈయనే కదా?
అదే మరి, ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు కాస్త ముందు వెనక ఆలోచించుకుని మాట్లాడాలి. వింటావా నువ్వు? ప్రతి చిన్న విషయానికి కారణం లేకుండా బుస్సుమల్లేస్తావు. ఇప్పుడు చూడేమైందో, కొంచెం కూడా బుద్ధి లేదు నీకు.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఎప్పుడు చూసినా నన్ను తిట్టడమేనా నీకు పని? నిన్న నేను ఆయన్ని తిట్టాను కదా, ఆయన నన్ను చూస్తే పనిలోంచి తీసేస్తాడేమోనని భయంగా ఉంది.
సరే సర్లే, అందరూ నీలాగే ఉంటారనుకుంటున్నావా? రజనీ బాబు అలాంటి వారేం కాదు, నిన్నేం తప్పుగా అనుకోర్లే.
అలా అని వదిలేస్తే ఎలా? ఆయనకి అన్ని పనులు నువ్వే చూస్తావు కదా, కాబట్టి ఆయనతో నా గురించి మంచిగా చెప్పు. ఆయనకి నా మొహం ఎలా చూపించాలో తెలియటం లేదు.
నీకు మొహం చూపించడం ఇష్టం లేకపోతే ముసుగేసుకుని కనపడు.
ఏయ్, ఒక్కటిచ్చానంటే గోప గుయ్యమంటది.
చాలు చాలే, గోప గుయ్యమంటుందట. వెళ్ళి పని చూసుకో.
ఆ కనిపిస్తుంది కొండలాంటి గుట్ట, దానికి లెఫ్ట్ సైడ్ వెయ్యి ఎకరాల వరకు మన ఎస్టేట్. కానీ మధ్యలో ఒక చిన్న అడ్డుంది సార్.
అడ్డా ఏంటిది?
మనకున్న వెయ్యి ఎకరాల ల్యాండ్ మధ్యలో మరొకరిది ఐదు వందల ఎకరాల ఎస్టేటు అక్కడుంది సార్.
రఘురామ్ గారు, మీరు చెప్పిన దాన్ని బట్టి ఆ ఐదు వందల ఎకరాలు మన ఎస్టేట్ ని రెండుగా చీలుస్తుందన్నమాట. I see. అలా అయితే మనం వర్క్ చేయించుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది.
అవును బాబు గారు, ఆ ఎస్టేట్ ఓనరు నా స్నేహితుడే, చంద్రనాథ్ గారని పెద్ద business magnate.
Then we'll do one thing, వీలుంటే ఆ చంద్రనాథ్ గారిని సంప్రదించండి. ఆ మధ్యలో ఉండే ఎస్టేట్ని మనమే కొంటే మంచిది. ఈ విషయం గురించి నేను డాడీతో కన్సల్ట్ చేస్తాను. ఓకే
అలాగే, ఈ రోజే కాంటాక్ట్ చేస్తాను సార్.
రఘురామ్ గారు, మన ఎస్టేట్ క్లీనింగ్కి చాలా మంది కూలీలు అవసరం ఉంటుంది.
సార్,
అంతమంది దొరుకుతారా?
ఆ విషయంలో మీరేం దిగులు పడకండి సార్, ఎంతమంది కావాలన్నా దొరుకుతారు.